జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో మిత్రులందరికీ సకల శుభాలు, శుభోదయ శుభాకాంక్షలు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన వెలిసిన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున భక్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం అందించగలరు. అలాగే మనకు మిడ్ మానేర్ ఎంతో దూరంలో లేదు. శ్రీ రాజరాజేశ్వర రిజర్వాయర్ అతి చేరువలోనే ఉంది. మనకు రైల్వే లైన్ కూడా ఒక ఎనిమిది కిలోమీటర్ దూరంలోనే జరుగుతుంది. కావున మాకు చాలా సంతోషంగా ఉంది. అంత పెద్ద పర్యాటక స్థలంగా గావించబడుతుంది. యాదగిరి గుట్ట తర్వాత మా వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి పుణ్యక్షేత్రం చాలా ప్రధానమైంది. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మనందరిపై ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ మిత్రులకు మిత్రులు మీరు తోచిన సహాయం అందించగలరు. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.